ఇంకా ఆ రెస్టారెంట్ లో బిర్యానీ తిన్నాక అటు ఇటు ఆలోచించుకుంటా పరిగెత్తాను భయ్య వాష్రూమ్ కి. వాష్రూమ్ లోపలికి వెళ్ళినాక అర్థమైంది గట్టిగానే తేడా కొట్టిందని. అబ్బా సాయిరామ్, ఇంత రిలాక్సింగ్ గా ఉందేట్రా. పోతే పోనీ గానీ వాష్రూమ్ మాత్రం నీట్ అండ్ క్లీన్ గా చాలా బాగుంది. ఇంకా ఆ రోజు సినిమాకి వెళ్ళడానికి ఇంకా 1 అవర్ టైం ఉందని కొనడానికి డబ్బులు లేకపోయినా షాపింగ్ మాల్స్ అన్ని తిరిగేద్దామని అనుకున్నాం ఈ 1 అవర్ లో. ఫస్ట్ అయితే అన్లిమిటెడ్ షాపింగ్ మాల్ లోకి వెళ్ళాము. ఏదో కొనేసిన వాళ్ళలాగా మొత్తం అన్ని చూసేసాం గానీ సీరియస్ గానా అంత సీరియస్ గా చూడకపోతే అక్కడ ఉన్న స్టాఫ్ కి టైం పాస్ కి వచ్చామని తెలిసిపోద్ది కదా. ఇక్కడ అంతా బానే ఉంది కానీ ఏసీ మాత్రం కొంచెం తక్కువైంది. మనం వచ్చింది ఏసీలో చిల్ అవడానికి, అలాంటిది లేకపోతే ఎలాగా? పోనీ ఎక్కడైనా ఏసీ ఫుల్ గా ఉంటదేమో అని స్టైల్ యూనియన్ కి అయితే వచ్చాము. అక్కడ మీద ఇక్కడ కొంచెం చల్లగానే ఉంది. ఎంత బయట టైం పాస్ చేస్తున్నా సినిమా టైం అయితే అవ్వట్లేదు. ఏంట్రా ఈ ప్యాంట్ ఎలా ఉంది? పసుపు మార్కులు ఏమైనా పడ్డాయా లేకపోతే డిజైనా? నాకైతే ఇక్కడ ఒక షర్ట్ డిజైన్ మాత్రం చాలా బాగా నచ్చింది. అందుకని మనకు సూట్ అవుతుందో లేదో అని ఒకసారి ట్రైల్ వేసాను. ఫిట్ కంఫర్ట్ అయితే చాలా బాగుంది షర్ట్. పర్లేదు, మన పొట్ట కూడా కవర్ చేస్తుందని షర్ట్ కొనుక్కోవాలనిపించింది. మనకి అనిపిస్తే సరిపోతుందా? డబ్బులు ఉండాలి కదా. రూపాయి తక్కువ 600 అంటే షర్ట్ ఎక్కడైతే తీసానో మళ్ళీ అక్కడే పెట్టేశాను. సరే, ఈ వీడియో ఎంతవరకే.